వెల్కమ్ టు అశ్విని టీవీ న్యూస్ అర్హులైన బీసీలకు బ్యాంకు రుణాలు ఇవ్వాలని రాష్ట్ర అధ్యక్షురాలు చంద్రకళాబాయ్ డిమాండ్ చేశారు బీసీలకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న బ్యాంకు రుణాలను అధికారుల వలన లబ్ధిదారులకు రావడం లేదని అఖిల భారత బీసీ రిజర్వేషన్ పోరాట సమితి మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు చంద్రకళాబాయ్ తెలిపారు బ్యాంక్ రుణం కోసం ఓ బ్యాంకుకు వెళ్ళగా ఇవ్వమని అధికారులు చెప్పారని ఆమె తెలిపారు అర్హతలో ఉన్న బీసీలకు బ్యాంకు లోను ఎందుకు ఇవ్వడం లేదని అధికారులను ప్రశ్నించారు ఈ విషయంలో పోలీసు అధికారులకు వినతి పత్రం అందజేశారు అర్హులైన వారికి బ్యాంకులో రుణాలు ఇచ్చే వరకు పోరాటం చేస్తామని ఆమె తెలిపారు నమస్కారం అండి ఈరోజు బీసీ కార్పొరేషన్ లోన్లు వస్తాయని పొద్దున్నే రెండు రోజులు హాలిడేస్ ఉన్నాయి కదా అని ఈరోజు పొద్దున్నే పోయి మేము బీసీ లోన్ల కోసం మనం అప్లై పోతే బీసీ బ్యాంకులో బీసీ లోన్ అంటేనే బ్యాంక్ వాళ్ళు ఎందుకు అలా చిరాకు పడుతున్నారు లోపలికి వచ్చి బీసీ కార్పొరేషన్ లోన్ సార్ నమస్తే సార్ అని బీసీ కార్పొరేషన్ లోన్ కావాలి సార్ అని అంటే ఒకటేసారి ఏ బీసీ లోన్ లేదు ఎవరన్నారు మీరు ఇక్కడ ఎందుకు వచ్చినారు మేమా ఏమైనా ఇచ్చింది మాకేం సంబంధం ఒకటేసారి సిరాక్ అవుతున్నారు అది ఎందుకు అవుతున్నారు ఏం లేదో వాళ్ళకే అడగాలి అది కాక మహిళలను కూడా చూడకుండా వాళ్ళు మాట్లాడే దుర్భాష మాకు నచ్చలేదు అది ఎందుకు అనేది డిఎస్పి గారికి మేము లెటర్ రాసాము మర్యాదపూర్వకంగా వాళ్ళని ఎందుకు ఇట్లా చేస్తారనేది విచారించాలని కోరుకున్నాము మాకే ఇంత నేను స్టేట్ మహిళా ప్రెసిడెంట్ అయ్యి కూడా మాకే గౌరవం తగ్గబోతే రేపు పొద్దున్న సాధారణమైన మనుషులు బ్యాంకులో పోతే వాళ్ళ పరిస్థితి ఏమై ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా ఇది బీసీ లోన్ అంటే కొందరికే మాత్రమేనా ఇద్దరికి ఇచ్చే ఇద్దరు అనుకున్నాం ఇద్దరికే టార్గెట్ అంటే నేను ఒకటే మాట అన్న ఇద్దరికని చెప్తే మన బోర్డు పెట్టండి మళ్ళీ ఇంతమందికి ఎందుకు ఊకే అమాయికలైన ప్రజలకి మోసం చేస్తున్నారు ఒక పేపర్ సంపాదించాలంటే సామాన్యమే అని చెప్పాను నేను ఒక పేపర్ లేకపోతే ఎంత ఇబ్బంది అండి ఒక లోన్ కోసం సిబిల్ కాపాడుకోవాలంటే ఎంత కష్టపడాలి నెల నెల మొదటి తరగతి కుటుంబాలకు అది మాత్రమే తెలుసు అనేది ఇది ఎవరు తెలుస్తుంది బడాబాబులకి వాళ్ళు కూర్చొని ఈ రెండు బ్యాంకులో తిరిగినా రెండు బ్యాంకులలో రెండు బ్యాంకుల నాకు నాకేం నచ్చలేదు ఇంకో బ్యాంక్ అయిన ఐడియా బ్యాంక్ అయితే వాళ్ళని సెక్యూరిటీ గార్డ్ని లాక్కొని బయట దొబ్బేయండి అలా అంటున్నారు ఏం బయట దొబ్తారు మీరు ఏమడిగినామని ఉన్న ఉన్న చోట ఉన్న పొలంగా అడిగినాం ఒక అయితే సీసీ కెమెరా చెక్ చేసుకోవచ్చు మీరు ఒక్క మేము ఒక ఆవేశం కూడా చెప్పలేము వాళ్ళకి సంజాయించి చెప్పనీకే మాకు టైం సరిపోలేదు ఎందుకంటే వాళ్ళకి అంత ఆవేశము ఇది కఠిన చర్య తీసుకోవాలని పిఎస్బీ గారిని వినతపత్రం ఇచ్చి కోరుతున్నాము సామాన్య ప్రజలకి న్యాయం జరగాలి అంటే మలాంటి వాళ్ళు ముందుకు వచ్చినా కానీ గలం ఇప్పాలి కాబట్టి న్యాయం కోసం పోరాడుతున్నాం మా బీసీలో లోన్లు బీసీల కందాలని అందాలని కోరుతున్నాము అది ఎవరికి ఇస్తున్నారో ఏమి లేదో అది బయట బయట పడాలని మా నా పేరు స్టేట్ ప్రెసిడెంట్ చంద్రకళారాయ్ కర్నూలు నమస్తే